Welcome to New T V Telugu. Telugu cine పరిశ్రమలో రాజశేఖర్, జీవిత దంపతుల గురించి పరిచయం అక్కర్లేదు. యాంగ్రీ మ్యాన్ గా, ఫ్యామిలీ హీరోగా ఎన్నో హిట్లు తన ఖాతాలో వేసుకున్నారు రాజశేఖర్. ఆయన వారసత్వాన్ని కొనసాగిస్తూ సినీ రంగంలో అడుగుపెట్టారు వారి ఇద్దరు కుమార్తెలు శివాని, శివాత్మిక. నటనపై ఆసక్తితో పాటు మరోవైపు స్టడీస్ ను సైతం కొనసాగిస్తూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నారు ఈ సిస్టర్స్. దొరసాని చిత్రంతో హీరోయిన్ గా తెరంగేట్రం చేసింది శివాత్మిక. అయితే తెలుగులో రెండు వేల ఇరవై మూడులో వచ్చిన రంగ మార్తాండ సినిమా తర్వాత శివాత్మిక నుంచి కొత్త ప్రాజెక్టులు ఏవీ రిలీజ్ కాలేదు. ఈ క్రమంలోనే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న శివాత్మిక ఆసక్తికర విషయాలు బయటపెట్టింది.
సినీ పరిశ్రమలో టాలెంట్ కంటే సోషల్ మీడియా ఫాలోవర్స్ ఎక్కువగా చూసే పరిస్థితి ఉందని షాకింగ్ కామెంట్స్ చేసింది. తనకు ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ తక్కువగా ఉండడంతో కొన్ని సినిమాల నుంచి తీసేశారని వెల్లడించింది. తన స్థానంలో ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నవారిని తీసుకున్నారని చెప్పింది. మేనేజర్లు, ఏజెంట్లు కూడా ఫాలోవర్స్ పెంచుకోమని ఒత్తిడి తెస్తారని పేర్కొంది. తాను యాక్టర్ని అని, కంటెంట్ క్రియేటర్ని కాదని స్పష్టం చేసింది. తనను నటనతో గుర్తించాలి కానీ సోషల్ మీడియా నెంబర్స్తో కాదని వ్యాఖ్యానించింది శివాత్మిక. మరోవైపు శివాత్మిక తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని ఉపయోగించుకోకుండా ఎదగాలి అనుకోవడం పట్ల ప్రశంసలు వస్తున్నాయి. నటనతో పాటు విద్యను సమపాలనలో కొనసాగిస్తూ ఉండడం పట్ల మంచి కామెంట్స్ వస్తున్నాయి. ఇక రాజశేఖర్ మరో కుమార్తె శివాని రాజశేఖర్ రెండు వేల ఇరవై ఒకటిలో అద్భుతం సినిమాతో హీరోయిన్గా తెరంగేట్రం చేసింది. తెలుగుతో పాటు తమిళంలోనూ కొన్ని సినిమాల్లో నటిస్తూ ఆమె కూడా తనదైన గుర్తింపు కోసం శ్రమిస్తోంది.